గురువుగారు, ఈ తైత్తిరీయోపనిషత్తులో చాలా విషయాలు మనం తెలుసుకున్నాము. చాలా విషయాలు మనం పాటించే విషయాలు ఆ తెలుసుకున్నాం. ఇక మామూలుగా మనుషులు కలిసినప్పుడు కూడా యోగక్షేమాలు తెలుసుకోవాలి అంటూ ఉంటారు. వాళ్ళు బాగున్నారా బాగాలేదా, లేకపోతే ఎలా ఉంది మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, ఇలా అడుగుతూ ఉంటారు. మరి ఈ యోగక్షేమాల గురించి కూడా ఈ ఉపనిషత్తు ఏమన్నా చెప్పిందా? చెప్తే ఎలాంటి వివరణ చెప్పింది చెప్పండి.
ఈ ఈ ఉపనిషత్తు చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాన్ని తెలియజేస్తుంది. యోగం అంటే సంపాదించుకొనుట, సంపాదించుట, క్షేమం అంటే రక్షించుకొనుట.
ఉమ్. ఉమ్.
నువ్వు దేన్ని సంపాదిస్తావో దాన్ని రక్షించుకోవాలి.
దాన్ని రక్షించుకోవాలి.
శరీర మాధ్యంకలు ధర్మ సాధనం.
ఉమ్.
ఈ శరీరాన్ని మనం సంపాదించుకున్నదే.
ఉమ్.
సంపాది ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ప్రపంచంలో మనం దొంగతనం చేసి కూడా సంపాదించుకోవచ్చు, కానీ భగవంతుడు మాత్రం భగవంతుడు మాత్రం మనకు ఒట్టిగా ఇవ్వడు.
ఉమ్. ఉమ్.
మన యొక్క ఏమి తెలివితేటలను బట్టే కాదు, మన పుణ్యాన్ని బట్టే ఆయన ఏదైనా మనకిస్తాడు.
ఉమ్.
అది అది మనం గ్రహించాలి.
ఉమ్.
కాబట్టి మనం పుణ్యం చేస్తేనే భగవంతుడు మనకి ఇచ్చాడు గనక అట్లాగే మనం పుణ్యవంతులమై స ప్రపంచం లోపల దేన్నైనా సాధించాలి.
ఉమ్. ఉమ్.
అట్లా సాధించుకున్నటువంటి దాన్ని ఏమి సంపాదించుకున్నటువంటి దాన్ని రక్షించుకునేవాడే చాలా గొప్పవాడు అన్నమాట.
ఉమ్.
చాలామంది సంపాదించుకుంటారు కానీ వారు రక్షించుకోజాలరు.
ఉమ్. అవును.
అందుకే ఇప్పుడు ఒక్కొక్కసారి చూడండి, ఒక తండ్రిని ఎక్కడికి వెళుతున్నామని మనం అడిగినప్పుడు మా పిల్లల యోగక్షేమాలు తెలుసుకోవడానికి వెళుతున్నానండి అని అంటుంటాడు.
ఉమ్. అంటారు. అవును.
<laughs> అది అన్నమాట.
ఉమ్.
అందులో ఉన్న అర్థం ఏమిటి? వాడు విద్యను సంపాదించుకోవడానికి స్కూల్కి వెళ్ళాడు కదా, ఏదో గ్రామాంతరం వెళ్ళాడు, లేకపోతే నగరానికి వెళ్ళాడు.
ఉమ్. ఉమ్.
అక్కడ అతడు చదువుతూ ఉన్నాడు, అక్కడ విద్యను సంపాదిస్తున్నాడు.
ఉమ్.
అట్లా సంపాదించిన దాన్ని మళ్ళీ పోగొట్టుకుంటున్నాడా? ఆ రోజు చదువుకున్నదంతా ఆ రోజు ఏ సెల్ ఫోను చూడడం వల్ల, లేకపోతే ఏ టీవీ చూడడం వల్ల, లేకపోతే ఏ సినిమాకో వెళ్ళడం వల్ల, లేకపోతే ఏ మిత్రులతో ఎక్కడికో వెళ్ళి తిరిగి రావడం వల్ల ఏమైపోయిందో, ఆ రోజు చదువుకున్నదంతా పోతుంది.
ఉమ్. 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 ఉమ్.
గొప్ప అర్థం ఉందన్నమాట.
అవును.
కాబట్టి ఏ క్షణం, ప్రతి క్షణం కూడా నువ్వు సంపాదించుకున్న దాన్ని మరుక్షణం దాన్ని రక్షించుకోవాలి.
ఉమ్. రైట్.
అది అంతకుముందు ఉన్నటువంటి క్షణంలో ఏమి సంపాదించుకున్న దాన్ని మరుక్షణం మనం దాన్ని కాపాడుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మన పుణ్యాన్ని కూడా కాపాడుకోవాలి.
అవును.
ఏమి పుణ్యాత్ములకు దగ్గరగా ఉండాలి మనం, పాపాత్ములకు దూరంగా ఉండాలి కదా.
ఉమ్. ఉమ్. దూరంగా ఉండాలి. ఉమ్.
ధనాన్ని సంపాదించుకోండి, కీర్తిని సంపాదించుకోండి, సుఖాన్ని సంపాదించుకోండి, మంచి.
ఉమ్. ఉమ్.
కాబట్టి వీటిని మనం మళ్ళీ పోగొట్టుకోకూడదు.
పోగొట్టు.
కీర్తి వచ్చిన తర్వాత పోగొట్టుకోకూడదు. చాలామంది మేము కీర్తిమంతులం అయ్యాం కదా అని ఇక మాకేమిటని అపకీర్తికరమైనటువంటి పనులు చేసేవాళ్ళు కూడా ఉన్నారు లోకంలో.
ఉమ్. అవును. అవును.
అట్లా కాదన్నమాట.
ఉమ్.
కాబట్టి కీర్తిని కానీ, ధనాన్ని కానీ, సుఖాన్ని కానీ, ఏం ఐశ్వర్యాన్ని కానీ దాన్ని అన్నమాట.
ఉమ్. ఉమ్.
మంచి మంచి గురువును సంపాదించుకుంటారు ఉదాహరణకు.
ఉమ్. ఉమ్.
గురువును రక్షించాలి, రక్షించవలసిన బాధ్యత ఉంది.
హ్మ్.
మంచి తల్లిదండ్రులు ఉంటారు.
హ్మ్.
మాతృమాన్ పితృమాన్ ఆచార్యవాన్ పురుషో వేద.
హ్మ్.
ఏమండి, బ్రాహ్మణం చెప్తుంది ఇది చాలా గొప్ప విషయం అన్నమాట.
హ్మ్.
తల్లిని తండ్రిని గురువును భగవంతుడు ఇస్తాడు అంటే ఏమిటి?
హ్మ్.
నువ్వు సంపాదించుకున్నట్టే కదా. మంచి తల్లి మంచి తండ్రి గురువు ఎట్లా దొరుకుతాడు? నీ పుణ్యం వల్ల దొరుకుతారు, అంతే కదమ్మా.
అవును. హ్మ్.
మన పుణ్యవశాన దొరికినటువంటి వాళ్ళను రక్షించుకోవాలి. వాళ్ళని తల్లికి తల్లిని తండ్రిని గురువును కాదంటే నువ్వేం పొందగలుగుతావు?
హ్మ్.
ఏమీ పొందలేవు.
హ్మ్. రైట్.
కాబట్టి దేన్ని నువ్వు సంపాదించుకుంటావో దాన్ని రక్షించుకో అని చెప్తుంది ఉపనిషత్తు.
హ్మ్.
తర్వాత ఒక్క చిన్న విషయం ఇందులో అన్నం గురించి చెప్తుంది.
చెప్పండి.
అన్నం అన్నాన్ని కూడా నువ్వు సంపాదించుకుంటావు, దాన్ని కూడా రక్షించుకోవాలి.
హ్మ్. సంపాదించుకోవాలి. హ్మ్. ఓకే.
అది అన్నాన్ని కూడా దాన్ని రక్షించుకోవాలి.
రక్షించుకోవాలి. హ్మ్.
అంతేకాదు, అన్నాన్ని ఇతరులకు ప్రసాదించి వాళ్ళని కూడా రక్షించాలి.
రక్షించాలి.
ఎంత బాగా చూడండి, నువ్వు వండినటువంటి అన్నంలో మొట్టమొదలు వచ్చినటువంటి వాళ్లకు పైన తీసి పెట్టాలట, పై పైది పెట్టాలట, పక్కది కాదు, పై పై తీసి పెట్టాలట.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత మళ్ళీ వాళ్ళ తర్వాత వచ్చినటువంటి వాళ్లకు దాని కింది కింది భాగాన్ని పెట్టాలట.
హ్మ్.
తర్వాత ఎవరైతే చివరిలో వస్తారో వాళ్ళకి అడుగు భాగాన్ని పెట్టాలట.
హ్మ్.
తర్వాత తనకు మిగలకపోతే మళ్ళీ వండుకొని తినాలట.
ఓకే. <chuckles> హ్మ్.
ఇట్లా మనకు ప్రతి చిన్న విషయం కూడా ప్రతి చిన్న విషయం కూడా జాగ్రత్తగా ఉపనిషత్తులో పొందుపరచడం అనేది నిజంగా ఉపనిషత్కారుల యొక్క గొప్ప విజ్ఞత, ప్రజ్ఞ అని చెప్పవచ్చు.
హ్మ్. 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 నిజంగా మీరు దొరకడం నిజంగా మాకు అదృష్టం అండి. నిజంగా చాలా గొప్ప సంపద మాకు లభించిందని మేము ఫీల్ అవుతూ ఉన్నాం. నిజంగా ఇలాంటి వీడియోస్, ఇలాంటి విషయాలు అందరికీ షేర్ అవ్వాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇన్ని రోజులుగా కొంతమంది కొన్ని పరిశోధనలు చేసి మధ్యలో వదిలేయటం, కొన్ని విషయాలు చెప్పి మధ్యలో వదిలేయటం చేస్తూ ఉంటారు. చాలా మందికి ఉపనిషత్తుల మీద అవగాహన ఉండొచ్చు, కానీ దాని మీద నిరంతరం పరిశోధన చేసి మనకి ప్రతి విషయాన్ని మనకి అర్థమయ్యే భాషలో మార్చి ఇలా రాసుకొని చక్కగా వచ్చి మనకి ప్రోగ్రామ్ ఇస్తున్నారంటే నిజంగా మన అదృష్టవంతులమే. మరి ఇలాంటి వీడియోస్ని అందరికీ షేర్ చేయండి. మన సంపద ఏమిటి, అసలు మనం ఏం కాపాడుకోవాలి అంటే ఇలాంటి వాళ్ళని కాపాడుకోవాలి, ఇలాంటి విషయాలు తెలిసిన వాళ్ళని కాపాడుకోవాలి. మరి అందరికీ షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.